దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానము ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతిదినము కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడండి, దర్శించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈ దినం ఈ వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తలుడైనటువంటి పౌలు తెలియచేస్తూ ఉన్నాడు ఈ యొక్క రోమా సంఘానికి రాస్తూ, నేను దేవుని యందు అతిశయపడుచు ఉన్నాను. ఎందుకు నేను అతిశయపడుచు ఉన్నాను? ఎందుకు గర్వపడుచు ఉన్నాను అంటే, మనము దేవుని ద్వారానే సమాధాన స్థితి పొంది ఉన్నాము అని పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకప్పుడు సమాధానాన్ని మనము కోల్పోయాం. ఎందుకు కోల్పోయాము అంటే, పై భాగంలో మనం గమనిస్తే పౌలు తెలియజేస్తున్నాడు, ఒకప్పుడు బలహీనులంగా మనము జీవించాము.
ఒకప్పుడు పాపులముగా మనము జీవించాము, ఒకప్పుడు భక్తిహీనత, ఒకప్పుడు శత్రువులముగా మనము దేవుని ఎడల మనం జీవించాము, దేవుడిచ్చిన సమాధానమును కోల్పోయాము. కానీ దేవాది దేవుడు మనలను ప్రేమించి తన యొక్క ప్రేమను వెల్లడిపరిచి మన కొరకు తన ప్రాణమును అర్పించి రక్తమును చిందించి ఆయన ద్వారా, ఆయన మరణము ద్వారా మనకు సమాధాన స్థితిని దేవాది దేవుడు యేసయ్య అనుగ్రహించాడని పౌలు భక్తుడు సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు సమాధానము దేవుని ద్వారానే మనము పొందుకోగలం. దేవునిలోనే సమాధానము ఉన్నట్లుగా పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, ఒకప్పుడు మనము పాపులము, దేవుని మాట వినకుండా అవిధేయత చూపించి దేవునికి దూరం అయిపోయాం. కానీ దేవుడు మనలను రక్షించుకొని ప్రభు మనకు ఒక గొప్ప సమాధాన స్థితిని మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో నిజమైనటువంటి సమాధానమును ఈరోజు మనము కలిగి ఉన్నామా? దేవుడిచ్చినటువంటి సమాధానమును మనము ఈరోజు మన కుటుంబాలలో, మన యొక్క జీవితంలో కలిగి ఉన్నామా? లేకపోతే ఏ యొక్క పాపము నుండి మనం బయటకు వచ్చామో ఇంకా అదే పాపంలో జీవిస్తూ దేవుని యొక్క సమాధానాన్ని మనం కోల్పోయామా? ఈరోజు దేవుని బిడ్డలారా, మనకు సమాధానం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఈ లోకంలో మనుషులు ఎక్కడెక్కడో సమాధానాన్ని వెతుకుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు మరి రాజైనటువంటి సొలొమోను మరి స్త్రీలో సమాధానాన్ని, ఆనందమును వెతికాడు, డబ్బులో వెతికాడు. అంత మాత్రమే కాకుండా వైన్లో కూడా సమాధానము, ఆనందాన్ని వెతికాడు. కానీ ఎక్కడ సమాధానము, సంతోషము అతనికి దొరకలేదు. చివరికి అతడు చెప్పినటువంటి మాట సమస్తము కూడా వ్యర్థమే. దేవుని బిడ్డలారా, సమాధానము, సంతోషము ఇవన్నీ కూడా దేవునిలోనే ఉన్నది. దేవుని ద్వారానే మనము పొందుకోగలం. బైబిల్ గ్రంథంలో 12 సంవత్సరముల రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ ఎక్కడెక్కడికో వెళ్ళింది, ఎన్నో వైద్యులను సంప్రదించింది, ఎన్నో మందులు వాడింది, ఎన్నో తిప్పలు పడింది. కానీ ఎటువంటి ఉపయోగం లేదు, సమాధానమును పొందుకోలేకపోయింది. కానీ చివరికి యేసు ప్రభు వారి గురించి విని ఆయన దగ్గరకు వెళితే నాకు స్వస్థత, ఆయన దగ్గరకు వెళితే నాకు సమాధానము దొరుకుతుంది అని తెలుసుకొని యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన వస్త్రాన్ని ముట్టుకుంది. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో సంపూర్ణమైనటువంటి స్వస్థత, విడుదల, విమోచన అంత మాత్రమే కాదండి, దేవుడు ఆమెకు సమాధానముని ఇచ్చి ఉన్నారు. దేవుని స్తోత్రం కలిగి ఉండుగాక. ఈరోజు మన జీవితంలో కూడా సమాధానము లేకపోతే, సంతోషము లేకపోతే, ఆనందము లేకపోతే ప్రభు దగ్గరకు మనం రాగలిగితే, ప్రభు దగ్గర మన యొక్క సమస్యను చెప్పుకోగలిగితే, ప్రభువుకు మన జీవితాలను సమర్పించుకోగలిగితే ఆయన సమాధానం ఇచ్చే దేవుడు, సంతోషం ఇచ్చే దేవుడు, మన జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడు. అందుకే పౌలు అంటూ ఉన్నాడు, మనం ఇప్పుడు సమాధాన స్థితి ఆయన ద్వారా పొందుకొని ఉన్నాము. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో అటువంటి సమాధానము, అటువంటి తన కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎవరి జీవితంలో ఏ కుటుంబంలో అయితే సమాధానము లేకుండా సతమతం అవుతున్నారో, అయ్యా వేదనతో కష్టముతో బాధపడుచూ ఉన్నారో, కృంగిన స్థితిలో ఉన్నారో, వారికి సమాధానము, సంతోషము, ఆనందము అనుగ్రహించి వారి జీవితాలలో గొప్ప కార్యములు చేయమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.